మ్యాండేట్ తెలుస్తుంది.
యా ఒక నిమిషం. బీజేపీ నాయకులు ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సో ఇప్పుడు మనం చూసాం విజయ ఆర్య గారు BRS నాయకులు మాట్లాడుతున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది కేవలం బీజేపీ చేస్తున్నటువంటి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది ప్రాంతీయ పార్టీలకు అని చెప్పేసి. సో ఆయన ఒకటి అంటున్నారు ఏంటంటే ప్రజాభిప్రాయ సేకరణ జరగాలి అని. అంటే నాది కూడా ఒక చిన్న డౌట్ ఏమనుకోవద్దు దయచేసి. ఏంటంటే ఒక చిన్న కరెంటు బిల్లుకి సంబంధించి పెంచడానికి ఈఆర్సీ అనేసి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారు. మరి ఇలాంటిది ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకునే సందర్భంలో సో పార్లమెంటుకి రాష్ట్రాల హక్కులను కాలరాసేటువంటి అర్హత లేదు అనేటటువంటి వాదన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో నిజంగా ఈరోజు అలాంటి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకునేటటువంటి ఆలోచన ఏమన్నా బీజేపీకి ఉందా? నిజంగా ఇది ప్రజాభిప్రాయం మేరకు జరుగుతుందా? కేవలం బీజేపీ ఎంచుకున్నటువంటి డబుల్ బుల్డోజర్కి సంబంధించినటువంటి స్కీమ్లో భాగమా? ఏమంటారు సార్?
డబుల్ ఇంజన్ సర్కార్.
ముందుగా ఆ ముందు ఒక ప్రశ్న BRS నాయకులకి, ఆ తర్వాత వారి వారి టర్న్ వచ్చినప్పుడు చెప్పానంటే మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు.
చెప్పండి.
ప్రత్యేక తెలంగాణ కావాలన్నప్పుడు వారు ఏమన్నా ప్రజాభిప్రాయానికి వెళ్ళారా? ప్రజాభిప్రాయ సేకరణ చేశారా? ఓటింగ్ ఏమన్నా చేశారా? ఓటింగ్ నడిపారా? ఇవన్నీ కూడా అర్థం లేని వాదనలు. ఇవన్నీ కూడా ప్రపంచంలో అనేక దేశాలు ప్రభుత్వాలు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాయి. మెజారిటీ అంటే ఏమిటండి? మెజారిటీ అభిప్రాయమే కదా ప్రజాస్వామ్యంలో. ఈరోజు మెజారిటీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది. వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం జమిలి ఎన్నికలు. మీరు జమిలి ఎన్నికలు కావాలా కానీ అన్ని దేశంలో ఉండే లక్షలాది పోలింగ్ బూతులు పెట్టి ఓటింగ్కి రమ్మని అడుగుతాం మనం. ఇప్పుడు దేశంలో ఇప్పటి వరకు ఏ ఏ దేని మీదైనా ఆ విధంగా జరిగిందా? మనం ఆ బాల్య వివాహాలు రద్దు చేసాం, ఏమన్నా మనం ఓటింగ్కి వెళ్ళామా? అదేవిధంగా విధవా వివాహాలు జరగాలని కోరుకున్న ఓటింగ్కి వెళ్ళామా మనం? సంస్కరణలు మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నామో, మనం మాట్లాడినప్పుడు మనకి అది తిరిగి వస్తుందనే విషయం పరిజ్ఞానం లేకుండా మాట్లాడితే ఇదే ఉంటుంది. నేనేమంటున్నా అంటే జమిలి ఎన్నికలు ఇప్పటికి ఈరోజు తీసుకున్న నిర్ణయం కాదు. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒక ఆలోచన చేశారు. దేశంలో జమిలి ఎన్నికలు అన్నీ ఒకేసారి ఎన్నికలు రావాలి. అన్నీ ఒకేసారి ఎన్నికలు అంటే పార్లమెంటు, అసెంబ్లీ, స్థానిక సంస్థల ఎన్నికలు కాదు. ఈ రోజు మనం అనుకునేది అంటే పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ఒక సమయం వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల సమయంలో మిగతా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తే ప్రజల మీద భారం తగ్గుతుంది, రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తగ్గుతుంది, కేంద్ర ఖజానాకి మీద ఒత్తిడి తగ్గుతుంది. అదే విషయంలో అభివృద్ధి పనులు కుంటుపడకుండా మనం చూస్తున్నాము. ప్రతి నెల ఒక్కొక్క ఎలక్షన్ వస్తుంది. మనం హర్యానా పార్లమెంట్ అయిన తర్వాత మనం హర్యానా చూసాము. హర్యానా ఎలక్షన్ అయిన తర్వాత నెల కల్లా మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికలు వచ్చాయి, ఇంకొక నెల తర్వాత ఢిల్లీ ఎన్నికలు వస్తున్నాయి, ఆ తర్వాత బీహార్ ఎన్నికలు వస్తాయి, ఆ తర్వాత ఇంకొక రాష్ట్ర ఎన్నికలు వస్తాయి, ఆ తర్వాత మన ఈ I mean Tamil Nadu ఎన్నికలు వస్తాయి. కాబట్టి ప్రతి నెల ఎన్నికల్లో మునిగిపోతే ఈ ఎన్నికల code of conduct, model code of conduct వస్తే అభివృద్ధి పనులకు విఘాతం ఏర్పడుతుంది, ఆటంకం ఏర్పడుతుంది. ఇది కాదు. అందుకనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఈ రోజు వచ్చింది కాదు. అనేక మంది పెద్దలు, ఆ పేరు శాస్త్రాన్ని చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నారు, వారు కూడా జమిలి ఎన్నికలు కావాలని కోరుకున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆర్కే త్రివేది గారు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నారు కేంద్రంలో, వారు ఒకే సమయంలో ఎన్నికలు కావాలని, అన్ని ఎన్నికలు ఒకే సమయం జరిగితే దేశం అభివృద్ధికి కేంద్ర ప్రజల మీద భారం తగ్గుతుంది, రాజకీయ పార్టీల మీద భారం తగ్గుతుంది ఈ అనే ఉద్దేశంతో అనేక మంది పెద్దలు చెప్పారు. ఇది ఒక మన దేశంలోనే కాదు, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, అదేవిధంగా స్వీడన్, బెల్జియం లాంటి దేశాల్లో ఒకే సమయంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది ఒక భారతదేశంలో కొత్త విషయమే కాదు. కాబట్టి ఎన్నికల సంస్కరణలో భాగంగా ఒకే సమయంలో దేశమంతా ఎన్నికలు తీసుకురావాలా అసెంబ్లీ పార్లమెంట్ అనే ఉద్దేశంతో ఇది ఒక పెద్ద సంస్కరణ. ఈ సంస్కరణ వస్తున్నప్పుడు సహజంగా వ్యతిరేకత వస్తుంది. ఏ సంస్కరణ అయినా భారతదేశంలో తీసుకొస్తున్నప్పుడు కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఆ కొన్ని సమస్యలు ఉన్నాయి జమిలి ఎన్నికలు వచ్చినప్పుడు. ఆ సమస్యలన్నీ కూడా సవివరంగా పార్లమెంట్లో చర్చించవచ్చు, ఉభయ సభల్లో చర్చించవచ్చు, సమస్యలకు పరిష్కారం కనుక్కొనవచ్చు. అనే ఈ రోజు మనం చెప్తున్నాం కదా, ఈరోజు అనేక రాజ్యాంగ సవరణలు తీసుకురావాలి, అదేవిధంగా సగం రాష్ట్రాల ఆమోదం కావాలా, టూ థర్డ్ ఆమోదం కావాలి, ఇవన్నీ కూడా చెప్తున్నా. వీటన్నిటి కోసం చర్చ జరగాల. చర్చ కదా డైలాగ్. ప్రజాస్వామ్యాలు ఏమిటి? చర్చ, డిబేట్, డిస్కషన్ అండ్ డెలివరీ, ఇదే కదా. దీని మీద ఈరోజు ఒక కొత్త ప్రపోజల్ తీసుకొచ్చారు. ఇది కొత్తదంటే ఇన్ the sense ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు, అంతకుముందు అనేక మంది చేసిన ఆ ప్రతిపాదనలే ఈరోజు మనము ఒక సమయంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా కోరుకున్నారు. మీరు ఇంతకు ముందు ప్రస్తావించారు, పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఒకే సమయంలో జరిగాయి, నాలుగు ఇరవై సంవత్సరాలు ఒకే సమయంలో జరిగాయి.
అవును, పదహారు సంవత్సరాలు.
కాబట్టి అప్పుడు లేని దుర్మార్గాలు, అప్పుడు లేని ప్రజాస్వామ్య వ్యతిరేకత ఈ రోజు ఎట్లొస్తుంది నాకు అర్థం కావడం లేదు. ఇది అర్థం లేని భయాందోళన. ప్రాంతీయ పార్టీలు అన్నింటినీ కూడా మింగేస్తాయి. ఏ ప్రాంతీయ పార్టీ మింగేయబడిందండి ఈరోజు? ప్రాంతీయ పార్టీలు దేశంలో స్థానిక యొక్క ప్రజల యొక్క ఆశలను నెరవేర్చడం కోసము, వారి ఆస్పిరేషన్స్ నిలబెట్టడం కోసము ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో పాల్గొంటున్నాయి, ఎన్నికలు గెలుస్తున్నారు. మనం చూసాం తమిళనాడులో గత యాభై సంవత్సరాల నుంచి డిఎంకే, అన్నా డిఎంకే గెలుస్తూ ఉంది. మొన్నటి వరకు ఒరిస్సాలో ఒక ప్రాంతీయ పార్టీ ఉండింది, ఉత్తరప్రదేశ్లో ఒక ప్రాంతీయ పార్టీ, ఈరోజు బీహార్లో కొన్ని ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నారు. కాబట్టి ప్రాంతీయ పార్టీలు ఉండడం అనేది వాళ్ళ యొక్క ఉండడం అంతరించిపోవడమా, వాళ్ళ యొక్క విధానాల మీద, వాళ్ళు ప్రజలకి ఇచ్చే సందేశం మీద, వాళ్ళు ప్రజల కోసం ఏం చేస్తారు అని చెప్పే దాని మీదనే ప్రాంతీయ పార్టీల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది తప్ప జమిలి ఎన్నికలు వస్తే లేదా ఇంకేదో రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీలు మింగేస్తాయి, ఇవన్నీ కూడా అర్థం లేని వాదనలు. ఇవన్నీ కూడా ఏమాత్రం నిజం కాదు. దేశంలో కొన్ని ప్రాంతాల్లో ప్రాంతీయ పార్టీలు బలోపేతం అవుతున్నా మనం ఆహ్వానిస్తూ ఉంది లేని మళ్ళీ ఆ ప్రాంతీయ పార్టీలతోనే జాతీయ పార్టీలు ఎన్నికల ఒప్పందాలు పెట్టుకొని ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కదా, ఎన్నికల్లో దిగి ఎన్నికల్లో విజయాలు సాధిస్తున్నారు కదా. కాబట్టి ఈ రోజు one nation one nation one election అనేది దేశానికి అవసరం అనేది అనేక మంది మేధావులు చెప్తున్నారు. అదే సమయంలో మనం అర్థం లేని భయాందోళన కలిగించడం ప్రజలకి, ప్రజల యొక్క అభిప్రాయం స్వీకరించారు. ఏమిటి ఈ నూట నలభై కోట్ల మంది ప్రజల్ని బూతులకు వచ్చి మీరు ఓటేయండి, జమిలి ఎన్నికలు కావాలా లేదని మనం అడుగుతామా? అది వీలయ్యే పనేనా? అదే సాధ్యాసాధ్యమా? ప్లెబిసైట్నే మనం వ్యతిరేకించాం జమ్మూ కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్ ప్లెబిసైట్నే మనం వ్యతిరేకించాం. కాబట్టి ఇవన్నీ కూడా మీనింగ్లెస్ అండ్ బేస్లెస్ వాదనలు తప్ప ఇంకేమీ కాదు. ఒక జేపీసీకి ఇచ్చారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళింది, అందులో అన్ని రాజకీయ పార్టీలు ఉంటారు, మేధావులు ఉంటారు, వాళ్ళు సవివరంగా చర్చిస్తూ ఈ రోజు మనం చూసాం కదా, వక్ఫ్ బోర్డు బిల్లు జేపీసీకి వెళ్ళింది, దాంట్లో అనేక మంది చర్చిస్తున్నారు. అదేవిధంగా ఇది కూడా జేపీసీకి వెళ్ళడం అనేది కొత్త విషయం కూడా కాదు, స్వయంగా ప్రధానమంత్రి గారే జేపీసీకి పంపిద్దామని చెప్పినట్టుగా అమిత్ షా గారు చెప్తున్నారు. కాబట్టి భయాందోళన అక్కర్లేదు. ఇవి ఒక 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 ఎన్నికల గొప్ప సంస్కరణ ఇది. మనం ఎన్నికల సంఘం ఏర్పడిన తర్వాత, భారతదేశంలో అధికారానికి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. మనం శేషన్ గారు వచ్చినప్పుడు కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. అంతకుముందు ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒక్కరే ఉండేవారు.
లింగ్డో గారు
సంస్కరణ తీసుకొచ్చిన తర్వాత ఇంకొక ఇద్దరిని కూడా చేర్చారు, ముగ్గురు ఉన్నారు ఇప్పుడు chief election commission and election commissioners ఉన్నారు, ముగ్గురు ఎలక్షన్ కమిషన్ నడుపుతున్నారు.
అవును,
కాబట్టి ఇవన్నీ కూడా సంస్కరణలో భాగము. సంస్కరణలో భాగం అయినప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ అన్ని సమస్యలు కూడా అన్ని రాజకీయ పార్టీలు చర్చించవచ్చు, వాటికి దానికి మార్గం కూడా చెప్పొచ్చు. ఈ సమస్యని ఈ విధంగా పరిష్కరించుకుందామని చాలా సమస్యలు ఉన్నాయి ప్రభుత్వాలు. మీకు అందరూ కూడా గుర్తుంది, పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదులో శ్రీమతి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు అనేక సమస్య, అనేక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు కదా.
రైట్,
అందులో ఒక సవరణ ఏమిటో మీకు గుర్తుందా ఆ యాంకర్ గారు? ఆ సవరణ ఏమిటంటే అన్ని అసెంబ్లీలని ఆరు సంవత్సరాల జీవితకాలం పెంచారు.
చెప్పండి.
మన ఆంధ్రప్రదేశ్లో కూడా డెబ్బై ఏడులో జరగాల్సిన అసెంబ్లీ ఎన్నికలు డెబ్బై ఎనిమిదిలో జరిగాయి. డెబ్బై రెండులో అసెంబ్లీ జరిగింది, డెబ్బై ఏడులో జరగాల్సిన ఎన్నికలు డెబ్బై ఎనిమిదిలో జరిగాయి.
ఆర్టికల్ వన్ సెవెంటీ టూ అండి, అది article one seventy two.
భారతదేశంలో ఉండే అన్ని అసెంబ్లీ ఏమండి
Yes,
యా భారతదేశంలో అన్ని అసెంబ్లీల యొక్క కాల పరిమితిని పెంచారు శ్రీమతి ఇందిరాగాంధీ రాజ్యాంగం సవరించిన తర్వాత. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాల పరిమితులు పెంచడానికి లే లే ఏ విధంగా పెంచాలో అన్ని ఏకపక్షంగా కాల పరిమితిని పెంచరు. కానీ దేశంలో అభివృద్ధి
అంటే దానికి మొత్తానికి ఆరు రాజ్యాంగ సవరణ జరగాలి. ఇప్పుడు ఏదో మనం అనుకున్నట్టు పార్లమెంట్లో పెట్టినంత మాత్రాన జరిగిపోయే పరిస్థితి లేదు.
ఇలా your right sir, your right sir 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 నేను ఐదు
ఆరు రాజ్యాంగ సవరణ జరగాలి. ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు కేవలం ఇది రెండో స్టెప్ మాత్రమే.
సవరణ జరగకుండా ఏది జరగదు కదండి. ఇప్పుడు మనం జిఎస్టీ తీసుకొచ్చాము, రాజ్యాంగ సవరణ జరిగిందా? త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశాము, రాజ్యాంగ సవరణ జరిగిందా? అదేవిధంగా రకరకాల ట్రిపుల్ తలాక్ తెచ్చాము, దాని మీద రాజ్యాంగ సవరణ, ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇది దేశ భవిష్యత్తు కోసము, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా దేశ అభివృద్ధి కోసము సాధ్యమైనంత మేరకు సమస్యను తగ్గించుకుంటూ సమస్యలు తగ్గించుకుంటూ వెళ్ళడం కోసము కొత్త కొత్త మనం ప్రయోగాలు చేస్తుంటాము. ఈ ప్రయోగం ఇదేం కొత్తది కాదు, అనేక మంది పెద్దలు గతంలో ఆలోచన చేసిందే. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత దాన్ని అమలు జరపడానికి చేస్తున్నారు.
రైట్,
మోడీ గారు నియంత అయిపోతారు, అధ్యక్ష తరహా పరిపాలన చేసుకొస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు అనే దానికి అసలు అర్థమే లేదు, ఎటువంటి ఆధారం లేదు దానికి. ఆయన ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఆ మొదట ముప్పై మీ మీకు అందరికి కూడా తెలుసు, మా ఈ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక పార్టీకి సంపూర్ణ అధికారం వచ్చింది, బీజేపీకి. రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చాయి మిత్రపక్షాలు కాకుండా.
ఓకే, రైట్.
అదేవిధంగా మన రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు వచ్చాయి. రాజ్యాంగాన్ని మార్చలేదే, రాజ్యాంగాన్ని రద్దు చేయలేదే, రాష్ట్ర నేను అధ్యక్షుడిని ప్రధానమంత్రి గారు ప్రకటించుకోలేదే. ఇవన్నీ కూడా ఓటమిని అంగీకరించలేక, ఓటమిని ప్రజలు తిరస్కరించ
అంటే భారతదేశంలో అలా జరగదులేండి, ఎవరికి వాళ్ళు నియంతలాగా ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు.
లేదు కదా. మరి ఎందుకు వీళ్ళు వచ్చి నియంత్రణ అయిపోతాడు, ఆయన రాష్ట్ర ప్రెసిడెంట్ అయిపోతాడు, ఆయన ఇంకా ఈ దేశంలో ఆ మొత్తం కొంతమంది చెప్తున్న అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ, అప్రకటిత ఆ అత్యవసర పరిస్థితి కొనసాగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు తిరస్కరించబడిన పార్టీలు వాళ్ళే చేస్తున్నారు. ఒకటి.
ఓకే,
రెండోది డబుల్ ఇంజిన్ సర్కారు కోసం కదా వాళ్ళు చేసేది అంటున్నారు. మరి తెలంగాణలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉండింది కదా.
అంటే మీరే చెప్పారు కదా ఇందాక తమిళనాడు లాంటి రాష్ట్రాలు తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో కనీసం ఇప్పటి వరకు డిఎంకే అన్నా డిఎంకే తప్ప ఏరే పార్టీలు వచ్చినటువంటి పరిస్థితి లేదు.
ఒక్క నిమిషం,
ఒడిశా లాంటి పార్టీలు వచ్చాయి.
రాలేదు కదా.
సో మీకు కూడా ఉంటుంది కదా ఆ రాష్ట్రాల్లో అధికారంలోకి రావాలని ఉంటుంది కదా.
లేదా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఆరోపణ, ఒక్క నిమిషం సార్ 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 ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఆరోపణ గురించి నేను చెప్తున్నాను. ఏ కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా కానీ రాష్ట్రాల్లో ఆ ప్రభుత్వాలు ఆ పార్టీ ప్రభుత్వాలు కోరుకోవాలని ప్రచారం చేయరా? ఎన్నికల్లో పోటీ చేయరా? టీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది, జిల్లా పరిషత్లలో పోటీ చేయలేదా? లేదా పంచాయతీ మున్సిపాలిటీ కార్పొరేషన్లో పోటీ చేయలేదా? అవి డబుల్ ఇంజిన్లా, త్రిబుల్ ఇంజిన్లా, నాలుగు ఇంజిన్లా? ఏం మాట్లాడుతారు BRS నాయకులు? ఏదో ఈ డిబేట్లోకి వచ్చి అర్థం లేకుండా మాట్లాడడం, what is this?
ఓకే Okay Janasena రాష్ట్ర